తూర్పుగోదావరి జిల్లా Gopalapuram మండలం వెల్లచింతలగూడెంలో తుఫాను విధ్వంసానికి నష్టపోయిన పేదలను ఆదుకోవడానికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తన వంతు సహాయాన్ని అందచేయడానికి ముందుకు వచ్చింది. శనివారం బాధితులను పరామర్శించి వాళ్లకు నిత్యావసర సరుకులను ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు చేతుల మీదుగా అందజేశారు. అదేవిధంగా నిరాశ్రయులైన వాళ్ళందరికీ భోజన వసతి కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మానవతా నాయకులు బలుసు సత్యనారాయణ, జొన్నలగడ్డ రాంబాబు, జడ జోగేంద్ర ప్రసాద్, జుత్తిగ సూర్యచంద్రం, కుక్కల కీర్తికుమారి తదితరులు పాల్గొన్నారు.
అలా నాగరాజు గారు మీరు తీసుకోండి. కిరాణా నిత్యావసర.
అన్న నువ్వు మాచారు నాగరాజు గారు ఎలా చూడండి పట్టు
చాలు. అన్నగారు ఒకసారి చూడండి.
సార్ ఒక్కసారి పట్టు.
సార్ సార్ అందరికీ నమస్కారం అండి. మరి గౌరవ ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యే కాక.
కుమార్ అండి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సెక్రటరీగా చేస్తూ ఉంటాను. సో ఈ రాత్రి జరిగినటువంటి వేలసింగూడెం గ్రామంలో జరిగినటువంటి ఈ విపత్కరమైన పరిస్థితిని చూసి తట్టుకోలేకపోయాం. అనుకోని రీతిలో అసలు సడన్గా ఒకేసారి గుబెత్తిన సుడిగాలి కింద వచ్చి ఈ మూల ఈ గ్రామంలో ఈ మూల ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా ఒకేసారి గాలిలోకి ఎగిరిపోవడం జరిగింది. అలాగే కొన్ని పాలు పాలిచ్చే పాలు తాగే పశుదో పశుదోళ్ళు కూడా గాలిలోకి ఎగిరిపోవడం జరిగింది. కొంతమంది ఇళ్ళు అయితే రేకులతో ఏకంగా పైకి లేచిపోయి, కొంతమంది ఇళ్ల మీద ఈ చెట్లు పడిపోయి ప్రమాదానికి గురైనవి. ఇంతాకే ఏమీ నోచుకోలేని పరిస్థితులు అయిపోయింది రాత్రి అనుకోని రీతిలో. దయచేసి స్వచ్ఛంద సేవా సంస్థ వారు రాత్రి వెంటనే వచ్చి సర్వే చేశారు. అలాగే ఈరోజు భోజనాలు ఏర్పాటు చేయటం, వాళ్ళకి కిట్లు ఇవ్వటం వాళ్ళకి కూడా ఏర్పాటు చేశారు ఆ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున. మరి మేమందరం కూడా ఆ టీంలో పనిచేసేవారు. అలాగే మా చైర్మన్ గారు జొన్నగడ్డ రాంబాబు గారు, అలాగే మరి మా జోగేంద్ర గారు సార్ గారు కూడా వచ్చారు. అలాగే మీరు టీం సభ్యులు అందరం కలిసి మరి ఈరోజు వీళ్ళకి ఆ భోజన కార్యక్రమాన్ని నెరవేర్చించడానికని ఆ కిట్లు ఇవ్వడానికి వచ్చామండి. దయచేసి మరి ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ వారిని అభినందించడానికి కోరుచున్నాను.